మన వైపే చూస్తూ ఉన్నారు. మీరు అనుకుండొచ్చు సార్, కొంతమంది ధర్నాలు సమ్మెలు అవి ఇవి అని చెప్పి నోటీసులు ఇస్తూ ఉంటే ప్రభుత్వం దగ్గర కానీ మేనేజ్మెంట్ దగ్గర కానీ కొంచెం ఆర్టిజన్లకు ఇబ్బంది ఉన్నది అనేది మీరు అనుకుంటా ఉన్నారు. కానీ అక్కడ జరగకుండా ఇక్కడ శ్రీధర్ సార్ ఉన్నాడు, ఐఎన్టీయూసీ ఉన్నది, ఐఎన్టీసీలో ఉన్నటువంటి బలమైన ఆర్టిజన్ కార్మికులు ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా మన కోసం ఈ ఇరవై మూడు వేల మంది ఆర్టిజన్ల కోసం ఏపీఎస్ఈబి రూల్స్ దశల వారి కన్వర్షన్ తీసుకురావడానికి వాళ్ళే ముందుంటారు అని మన సైడే చూస్తున్నారు సార్. మిగతా సంఘాల్లో ఉన్నటువంటి బలమైన ఆర్టిజన్ నాయకులు కూడా మన వైపే చూస్తున్నారు సార్. మేమేమంటున్నామంటే ఇస్తే మీరన్నా నోటీస్ ఇవ్వండి, సమ్మె నోటీసే, లేదా మన యూనియన్ ఐఎన్టీయూసీ త్రీ టూ సెవెన్లో ఉన్నటువంటి ఆర్టిజన్ సోదరులకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి, దాని వెనక పెద్దల పాత్ర మీరే పోషించండి. మీ వెనక మేము నడవడానికి సిద్ధంగా ఉన్నాం సార్. మేనేజ్మెంట్ కాదు, గవర్నమెంట్ కాదు, ఎవరిని ఎక్కడ తీసుకురావాలో ఈ ఐఎన్టీయూసీ ఈ గడప కాడికి తీసుకురావడానికి మేము కంకణ భద్రమై ఉంటామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం సార్. మేము ఒకటే మాట్లాడుతున్నాం సార్, దయచేసి ఆలోచన చేయండి. ఎందరో మంది, ఎందరో పిల్లలు ఇప్పటి వరకు రిటైర్మెంట్ అయిపోయారు. ఇంతకుముందు అన్న ఐలేష్ అన్న అన్నట్టుగా ఒక శాల్వా మెమోంటు కోసం కాదన్న, మేము ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉండాలి ఈ సంస్థకు వెట్టి సాకిరీ చేస్తున్నది. మా పిల్లలు, మా భార్య, మా బా మా పిల్లలకు ఉంటే పిల్లలు కూడా మా తాత ఏమన్నా వెయ్యో ఐదు వేలు లక్ష రెండు లక్షలు తీసుకొస్తే మా కుటుంబం బాగుపడుతుందని ఆలోచన చేస్తున్నారు సార్. మాకు ఈ మెమోంటోలు శాల్వాలు కాదు సార్, సత్కారాల కోసం కాదు చేసేది. మేము మా కుటుంబం, మా పిల్లలు, మా భార్య పిల్లల భవిష్యత్తు కోసం ఈ సత్కారాల కోసం మేము ఆలోచన చేస్తున్నాం సార్. వాళ్ళ భవిష్యత్తు కోసమే ఈ వ్యవస్థ నమ్ముకొని మూడు వందలు నాలుగు వందల నుండి, నేను నాలుగు వందల జీతం నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ట్రాన్స్కోలో జాయిన్ అయినా. మొన్న మా సికిందర్ అన్న ఒక డి గారు మాట్లాడిన ఆ డి కూడా నాతోటి పనిచేసినటువంటి డి, ఆ డి గారు నేను ఇద్దరం ఒకటే సబ్స్టేషన్లో పనిచేసినాం. ఇది వాస్తవం. కాకపోతే ఏంటంటే నా వసతి మంచిగా లేక నాకు ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ అయ్యి నేను పోలేకలేకపోయినా. సార్ ఎడ్యుకేషన్ పరంగా ఎగ్జామ్ పాస్ అయ్యి ముందుకెళ్ళగలిగాను. మన సార్ అంటాడు అప్పుడప్పుడు మీరు పాస్ కాండి, పరీక్షలు పెడుతున్నాం కదా, పాస్ కాండి, పోల్ టెస్ట్ పాస్ కాండి, జేఎల్ఎం తీసుకోండి, ఈ సంస్థలో ముందుకు పోండి అని అంటున్నారు. కానీ సార్ ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉండే ఈ సంస్థకు మా వెన్నుపూసను వంచి మా రక్తాన్నంతా దారపోసి మా శ్రమ అంతా ఈ సంస్థకే దానం చేసినాం సార్. ఆ రేడియేషన్లకు, మన్ను మశానానికి, ఆ సబ్స్టేషన్లన్నీ చెరువు కుంటలు, వాసన వచ్చే డంప్ యార్డ్ల పక్కన ఉండడం వల్ల దాదాపుగా మా ఆర్టిజన్లలో ఎయిటీ పర్సెంట్ మంది షుగర్ బీపీలతో బాధపడుతున్నటువంటి వాళ్ళే ఉన్నారు సార్. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం సార్, ఎవ్వరు కూడా పోలెక్కే పరిస్థితిలో ఈ ఏజ్ అయిపోయి ఎక్కే పరిస్థితిలో లేరు. వన్ టైం సెటిల్మెంట్ కింద ఏదైతే నిన్నగాక మొన్న జనకోలో ఒక ఆర్డర్ వచ్చింది సార్, చేత రాయడము, పేరు పలకడం, నీకు ఆ పేరును రాయడం వస్తే జేపీఏ ఇస్తామని చెప్పి ఒక ఆర్డర్ వచ్చింది సార్ జనకోల. ఇరవై సంవత్సరాలు వెట్టి సాకిరీ చేసినటువంటి నా ఆర్టిజన్ సోదరులకు ఈ రోజు ఎనిమిది సంవత్సరాలు పూర్తయి తొమ్మిదో సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి నా ఆర్టిజన్ సోదరులకు దశల వారి కన్వర్షన్ ఇవ్వమంటున్నా సార్. మీరు ఒక్కసారి ఇరవై మూడు వేల మందికి ఇవ్వకని అంటున్నాం. ఒక్కటి అంటున్నది మేనేజ్మెంట్ ఎప్పుడు కానీ సీఎండి దగ్గర పోయినా కూడా ఇదే భట్టి విక్రమార్క గారి దగ్గర పోయినా, మినిస్టర్ దగ్గర పోయినా, పాత గవర్నమెంట్ దగ్గర పోయినా, కొత్త గవర్నమెంట్ దగ్గర పోయినా, ఇప్పుడున్న మన ప్రభుత్వం దగ్గర పోయినా ఇరవై మూడు వేల మందికి అవ్వు రెండు వేలు ఇంక్రిమెంట్ వెయ్యి రూపాయలు కలుస్తున్నాయి అంటే ఇరవై మూడు వేలు ఇంటూ వెయ్యి అని లెక్క కొట్టి చూపిస్తున్నా సార్. ఆ లెక్కలు పొక్కలు పోవాలంటే దశల వారి కన్వర్షన్ వస్తే సీనియర్ జూనియర్ అనే వ్యత్యాసం వస్తుంది. కొంతమందికి ముందు వరుసలో వెళ్ళిపోతారు, రెండో తరంగా వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళకి అవకాశం వస్తుంది సార్. ఈ ఇరవై తొమ్మిది వందలు ఇంటూ వెయ్యి అని మళ్ళొకసారి మనకు మేనేజ్మెంట్ కానీ మన ప్రభుత్వం కానీ చెప్పడానికి ఆస్కారం ఉన్నది సార్. ఇరవై మూడు వేల మందిని విభజించే ప్రయత్నం చేయాలి. ఆ విభజన ప్రకారంగా ఆర్టిజన్లకు కన్వర్షన్ ఇచ్చి దశల వారి కన్వర్షన్ ఇవ్వగలిగితే జీవితకాలం పెద్దలు సంజీవరెడ్డి గారిని, పెద్దలు మన I N T U C three two seven secretary general Sridhar sir గారిని, ఈ ఐఎన్టీయూసీని త్రీ టూ సెవెన్ యూనియన్ను గుండెల్లో పెట్టుకొని ఇరవై మూడు వేల మంది, ఆ ఇరవై మూడు వేల కుటుంబాలు ఎదురు చూస్తున్నాయి సార్. ఇప్పటి కూడా మీరు ఒకటే మాట, మీరు రేపు పొద్దుగాల మేము సమ్మె నోటు ఇస్తున్నాము అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై మూడు వేల మంది ఆర్టిజన్ సోదరులను, వాళ్ళతో పాటుగా మిగిలిపోయినటువంటి ఆరు వేల ఐదు వందల మందిని, వాళ్ళతో పాటుగా పదిహేను వందలు ఎవరైతే అన్మెయిన్ డిస్ట్రిబ్యూషన్ పిల్లలున్నారో వాళ్ళను కూడా మీ గొడుగు కింద తీసుకురావడానికి మేమే ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం బాధ్యత తీసుకున్నాం సార్. రాష్ట్ర స్థాయి నాయకులు అంటే రాష్ట్ర స్థాయి నాయకులే వచ్చారు సార్. ఒక్కొక్కరు వంద మందికి సమాధానం చెప్పే నాయకులే వచ్చారు ఇక్కడ. అందరూ ఎవరు పడితే వాళ్ళు రాలే సార్. దయచేసి అర్థం చేసుకొని మా గోడును వినండి సార్. ఇదే చివరి మీటింగ్ కావాలి, ఇదే చివరి వేదిక కావాలి, ఇదే ఆర్టిజన్ కార్మికుల భవిష్యత్తు కోసం నిర్వహించబడినటువంటిది. ఏదైతే ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల పదిహేడు నాడు ఇదే గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాకముందుకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఏపీఎస్సిబి సర్వీస్ నుండి అడాప్ట్ చేసుకుంటూ ఆ కాంట్రాక్ట్ కార్మికులందరినీ ఆర్టిజన్లుగా ఆర్టిజన్ కాకుండా రెగ్యులర్ ఎంప్లాయీస్ గా మనకి ఇరవై తొమ్మిది ఏడు నాడు నామకరణం చేస్తూ ఆర్డర్ ఇచ్చిందో ఆ ఆర్డర్ కోసం మళ్ళా రోడ్డెక్కి కొట్లాడాలంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన బతుకు మాకు వద్దు సార్. దయచేసి ఈ బతుకు మేము బతకలేం సార్. ఇన్ని రోజులు ఎన్ని రోజులు ఎన్ని ఎన్ని బాధలు పడ్డామో అన్ని బాధలు పడ్డాం సార్. ఈ బతుకైతే ఇక మేము బతకలేం సార్. ప్రాణాలు తెగించుట, ప్రాణాలు పోవుడా, కలిసి కొట్లాడుడా, ఈ జీవితంలో ఆర్టిజన్ అనే పేరు పోవుడా, ఏపీఎస్సిబి రూల్ సాధించుకుంటా, దశల వారి కన్వర్షన్ సాధించుకోవడా, ఈ మూడింటి కోసమే ఆర్టిజన్లు అందరూ ఎదురు చూస్తున్నారు సార్. ఎవరు ఏం చేసిర్రు అనే విషయం మీరు పక్క పెట్టండి సార్. మేమున్నాం, వందకు వంద శాతం యూనియన్ డ్యామేజ్ కాకుండా, బ్యానర్ డ్యామేజ్ కాకుండా, వేల మంది జీవితంలో ఇదే ఐఎన్టీయూసీ మువ్వెన్నెల జెండాను చూపించే బాధ్యత మేము తీసుకున్నాం సార్. మాకు ఒక్కటే ఒక్కటి ఏపీఎస్ఈబీ రూల్స్ ఇప్పియండి సార్ దయచేసి. ఇది మీ అందరికీ మరొకసారి పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఐఎన్టీయూసీ త్రీ టూ సెవెన్ రాష్ట్ర కార్యవర్గానికి మరియు కంపెనీ కార్యవర్గాలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.